అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇలా మీ వంటకాలు ఏందో కొంచెం కామెంట్లో పెట్టండి. మా వంటకాలు ఏంటంటే ఇంకా అన్నం ఉడుకుతుంది, ఇలా బంగాళదుంప వండుతున్నాం. టిఫిన్కి ఒక ఐటెం చెప్తున్నాను, సగ్గుబియ్యం ఉప్మా. ఇది మనం రేత్రిపూట గ్యాస్లో సగ్గుబియ్యం పోసుకుంటే 2 సార్లు కడుక్కొని గ్యాస్ సగ్గుబియ్యానికి గ్యాస్ నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. పొద్దున పూటకి ఇట్ట వచ్చేసింది. ఇప్పుడు దాన్ని ఎట్ట తయారు చేయాలో చూపిస్తా. శనక్కాయ పప్పులు కూడా కచ్చా పచ్చిగా కూర అట్టేసుకోవాలి. తాలింపులో కావాల్సినవి ఇవన్నీ మనం ఇష్టం, ఎంత కావాలో ఎంత వేసుకోవాలనేది. అంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకుంటాం. పెద్దలపాయలు, కరివేపాకు, పెద్దలపాయలు, బంగాళదుంపలు, క్యారెట్ ఉడికించుకొని కట్ చేసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి ఈ రెండింటిని. బంగాళదుంపలు, క్యారెట్, పచ్చిమిర్చి, తర్మాత గింజలు వేసుకోవాలి. ఇది ఎప్పుడు వేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది బంగాళదుంప కూరకి. వాటి నుండి తీసుకుంటున్నాను నూనె అంటే కొంచెం మీకు ఇందా చెప్పాక సగ్గుబియ్యం ఉప్మా అని దాంట్లోకి ఇక్కడ వేడి చేయదు, సలవ. రోజు ఉప్మా, బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ కానీ వీటిలో కూడా వెరైటీగా బాగుండుద్ది. ఇంకా ఆవాలు వేసుకోవాలి. తాలింపు మరింత వేసుకుంటే బాగుంటుంది. పంటికి బాగా తగులుతా పైసి పైసిగా బాగుంటుంది. జీలకర్ర, వేడి చేయొద్దు, చక్క చల్లవ సగ్గుబియ్యం అంటేనే మనకు చక్క వెరైటీగా తిన్నట్టు ఉండిద్ది, బాగుండిద్ది.
ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అండి, ప్రస్తుతానికి మా కాడ లేవు, వేసుకుంటున్నాం. కానీ కరివేపాకు, కరివేపాకు చిటా పటా చిటా పటా అంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, నీట్గా ఉన్న దాని సరిపాను ఉప్పు వేసేసుకున్నాం. తర్వాత తర్వాత వేసుకోవచ్చు. కొంచెం అంటే చిటికెడు అంటే చిటికెడు పసుపు, ఎందుకంటే కూర కలర్ ఉంది కదా అని కొంచెం. ఇలా వేగుతూ ఉంటే బంగాళదుంపని వేపుకుంటున్నాం కదా. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకున్నాం. బంగాళదుంపలు కొంచెం వేగినాక వేసుకున్నాం, ఎందుకంటే అవి చిదిరిపోతాయి కాబట్టి. కొంచెం క్యారెట్లు ఎగుతాయి అని వేస్తున్నాం ముందరగానే. క్యారెట్ మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బంగాళదుంప మటుకు ఖచ్చితంగా కావాల్సింది దీనికి. క్యారెట్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నేను ఉందని ఒకటి వేసా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకేమైనా అదొకటే వేస్తాను. మసాలాలు ఎక్కువ తినకూడదు, ఎట్టయినా తక్కువగానే వాడతాను. ఒక్కోసారి ఉట్టిదే ఉండే చేస్తా. ఇప్పుడు బంగాళదుంప కొంచెం వేగాలనుకుంటున్నాను, ఇద్దరు లేకలేదు కదా. బంగాళదుంపలు వేసుకోవాలి.
ఉప్పు ఇందాక వేసుకున్నాం కండి, కలుపుకున్నాక చాలపోతే కలుపుకోవచ్చు మళ్ళీ. అది అలా వేగుతూ ఉంటుంది, ఇది ఇలా తిప్పుతూ ఉండాలి. ఇక రెండు పక్క పక్కన అయిపోయినాయండి. క్యారేజ్కి టిఫిన్ రెండు అందించాలి కదా, అందుకని. ఒకసారి బంగాళదుంపలు వేసినాక ఉప్పు కారం వేసా, ఇప్పుడు ఉప్పు కారం వేసినా బంగాళదుంపలు వేస్తా. ఇలా ఉల్లిపాయ కూర తిన్నారు బాగుండిద్దండి. ఉట్టిది మసాలా వేసుకున్నాం కదా, దీంట్లో కోడిగుడ్లు వేసుకున్నాం ఇంకా బాగుండిద్ది. ఇక సగ్గుబియ్యం అట్టు పెట్టుకుంటే సేపు మనం మూత పెట్టుకుంటే కొంచెం మగ్గుతుంది, తర్వాత చూపిస్తా. అయిపోయిందండి బంగాళదుంప కూర. చల్లుకోవాలి. 10 నిమిషాలు మగ్గితే మగ్గిపోయిద్ది.
అటు తిప్పు.
తీసేయి.
ఉప్పు చాలలేదంటండి, కొంచెం వేస్తున్నాను. మా అమ్మాయి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ తింటుంది. మాకైతే సరిపోతున్నాయి, ఆమెకే సరిపోవట్లే, ఆమెకేను పిల్లడికి. ఇదిగోండి ఇంక అయిపోయింది. మన సగ్గుబియ్యం పోసుకున్నాక ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి. 10 నిమిషాలు ఉంచుకుంటే ఇంకంతే, ఇంకేం నీళ్ళు బోళ్ళు ఏం పోసే పని లేదు, ఇంకంతే. మా అబ్బాయి టేస్ట్ చేసి ఎట్లా ఉందో చెబుతాడు. హెల్త్ మంచిదండి, టేస్ట్ ఎట్టన్నా ఉండండి, రుచిగా కూడా ఉండిద్దిలే, ఒంటికి మంచిది. రాజేష్ ఉప్మా తిని ఎట్టుంది చెప్పయ్యా.
హ్మ్. ఓకే మా.
ఉడికింది కదా,
ఆ! సూపర్‌గుంది. సూపర్‌గా ఉంది నిజంగా.
బాగుందా?
సగ్గుబియ్యం సూపర్‌గా ఉంది.
పల్లీలు తగులుతున్నాయా?
అన్నీ దొరుకుతున్నాయి. క్యారెట్ ముక్కలు, బంగాళదుంప, పల్లీలు, ఉల్లిపాయ.
ఈ పల్లీలు చూపించు ఏడండి.
హ్మ్.
మనం కచ్చా పచ్చిగా వేసుకున్నాం కదండి, దాంట్లోనే కలిసిపోయిద్ది. ఏడన్నా ఒక పద్ద అటు తగులుతూ ఉండిద్ది.
క్యారెట్ ముక్కలు బాగున్నాయి.
క్యారెట్ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బంగాళదుంప మటుకి కంపల్సరీగా ఉండాలి దానికి, దాని కాంబినేషన్ అది.
ఆ ఉప్మా కంటే ఇదే బాగుంది.
ఏ బొంబాయి కన్నా గోధుమ
గోధుమ కన్నా సూపర్‌గా ఉంది ఇది.
కాలుతుందా?
వేడిగా ఉంది, కాలుతుంది.
ఏదైనా వేడి మీద తింటే బాగుండిద్ది.
అవును.
దీంట్లో మనం పందారు వేసుకొని తినచ్చు, ఏదైనా మసాలా కూర వేసుకొని కూడా నంచుకొని తినచ్చు, బాగానే ఉండిద్ది. దానికన్నా ఇటు ఉట్టికి తింటేనే మంచిది అసలు.
ఉట్టిగానే బాగుంది.
కానీ కొంతమంది ఇష్టపడక ఉట్టిగా తింటాం, వాళ్ళు పందారు ఏదో ఒకటి కారం ఏదో ఒకటి వేసుకొని తినచ్చు.
హ్మ్.
బాగుందిగా అది.
హ్మ్. బాగుందమ్మా.
మనం ఎంత కష్టపడ్డా వాళ్ళు తిని బాగుందంటే అది ఇంతలో అంత ఆనందం కలిగిద్ది. <laughs>